హాయ్ అండి, ఈరోజు మేము ఇక్కడ ఒక పని ఒప్పుకోవడానికి వచ్చామండి. ఇదిగోండి ఇల్లు చూడండి. ఈ ఇంటికి మేము పైప్ లైన్ అంటే కరెంట్ లైన్ పెట్టడానికి వచ్చాము. ఒకసారి చూడండి ఇల్లు ఎలా ఉంటుందో పని. ఒకసారి నేను వీడియో తీస్తానండి, ఒకసారి చూడండి, వీడియో చూడండి మా పని ఎలా ఉంటుంది, ఎలక్ట్రికల్ వర్క్ అంటే ఎలా ఉంటుందో మీరు చూసే ఉంటారు. మేము చేసే పని ఒకసారి చూస్తారని వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, నా వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఇదండి ఆల్రెడీ ఇక్కడ మా వాళ్ళు స్టార్ట్ చేసి కొంత పైపు వర్క్ అయితే చేశారు. గాడి కోసారు, గాడి కోసి ఇక్కడ వరకు ఇక్కడ ఇలా కట్ చేసి ఇలా కలిపేసారండి. ఇక్కడ కలపాలి ఇంకా. ఇది ఆల్రెడీ రీమోడలింగ్ అండి, ఉన్న ఇంటిని రీమోడలింగ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది గది. ఇక్కడ స్విచ్ బోర్డ్ ఆల్రెడీ పవర్ ఉందండి, ఎందుకంటే రీమోడలింగ్ కాబట్టి దీన్ని కొంచెం కలపాలన్నమాట. వీళ్ళు మోడిఫికేషన్ చేసుకుంటారు. చూడండి, ఇక్కడ ఏసీ పాయింట్ వస్తుంది, ఏసీ ఇక్కడ ఏసీ బోర్డు వస్తుంది, స్విచ్ బోర్డు వస్తుంది. ఇక్కడ నుంచి గాడి పెట్టి ఇక్కడ వచ్చిన బోర్డు పెట్టాలి. ఇక్కడ బయటికి బయట నుంచి ఏసీ లైన్ వస్తుంది అనమాట. బయట కట్ చేయాలి గోడ. ఇది కిచెన్ అండి. ఇక్కడ ఒక బోర్డు వస్తుంది, ఆ హోల్ నుంచి ఇలా ఇలా కట్ చేస్తామండి. కట్ చేసి ఇలా ఇక్కడ బోర్డు వేస్తాము, ఇక్కడ బోర్డు వస్తుంది. మళ్ళీ ఇలా కటింగ్ వస్తుంది ఇక్కడ నుంచి ఇలాగా. చూసారండి పైన ఇది నేనే కట్ చేశానండి ఇలా. ఓకేనండి, చూడండి మా మిషన్స్, చిప్పింగ్ మిషన్ అండి ఇది, చిప్పింగ్ మిషన్, స్విచ్ బోర్డు, ఇది ఒక కటింగ్ మిషన్ అండి. పైన ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. ఎందుకంటే ఈరోజు వచ్చాడు మా బావండి, ఇద్దరం కలిసి వచ్చాం.
హాయ్.
మా వాడికి అసలు కరెంట్ పని అయితే రాదు, కానీ ఈరోజు వచ్చాడు.
రాదండి. హ్మ్.
ఇద్దరం కలిసి చేస్తాం, నేను చెప్తా ఉంటే చేసేస్తున్నాడు.
హ్మ్.
చిప్పింగ్ చేస్తున్నాడు, నేను కటింగ్ చేస్తా ఉంటే చిప్పింగ్ చేస్తున్నాడు.
హ్మ్.
ఫస్ట్ రోజు పాపం ఒళ్ళు నొప్పులు చేస్తాయి, తప్పదుగా మరి బ్రతుకుదెరువు కోసం.
<chuckles> తప్పదు.
వాడి ఫీల్డ్ వేరు అయినా కానీ వచ్చాడు, కష్టమైనా కానీ ఈరోజు ఓర్చుకుందామని వచ్చాడు. చూడండి మా పని ఎలా ఉంటుంది ఈరోజు. ఓకేనండి, ఇక కొత్త బ్లేడ్లు బ్లేడ్ అయిపోయింది, కొత్త బ్లేడ్ తెచ్చామండి.
ఇది చూడండి, బ్లేడ్ అరిగిపోయింది. ఇది నా ఇది ఫోర్ ఇంచ్ బ్లేడ్, ఇది ఫైవ్ ఇంచ్ బ్లేడ్. చూసారు కదండి. ఫస్ట్ ఈ రింగ్ వేసుకోవాలి, ఇది పెట్టాలి, ఇది పెట్టుకోవాలి. మొత్తం రెండు రింగులు ఉంటాయి. చూడండి, రెంచ్ ఉంటుంది, రెంచ్ అవసరం లేదు, డైరెక్ట్గా ఫిట్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఓకే, చూసారండి మా కష్టాలు ఎలా ఉన్నాయో. ఎంత ఇల్లంతా దుమ్మే చూడండి, ఊళ్ళంతా దుమ్మే. ఇప్పుడు అదంతా కట్ చేయాలి, అదంతా కట్ చేయాలి, అదంతా కట్ చేసుకుంటూ రావాలి. ఆ మిషన్ చాలా బరువు ఉంటుంది, గోళ్ళ లాక్కు వస్తుంటాయి, భుజాలు నొప్పి వస్తుంటాయి. పదిహేను కేజీలు వస్తుంది బరువు, చాలా కష్టం అండి నిజంగా. అందుకే ఒక
కొద్దిగా.
ఓకేనండి, ఇది మా పని ఎలా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ మా అవతారం ఎలాగుందో. ఇది మా బతుకులు. ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ అంటే ఓ డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారుగా. చూడండి మా ఆరోగ్యాలు ఆరోగ్యం సగం పాడైపోద్ది, ఇలాగే మా ఆయుష్ తగ్గిపోద్ది. ఇది డైరెక్ట్గా ఊపిరితిత్తులోకి వెళ్ళిపోద్ది. రోడ్డు మీద కొంచెం దుమ్ము వస్తేనే తట్టుకోలేం కదా. మరి చూడండి ఇక్కడ ఎంత దుమ్ములో ఉంటున్నాం. ఈ దుమ్ము అంతా డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, లంగ్స్లోకి వెళ్ళిపోద్ది. చూడండి ఒంటి మీద ఇదంతా. ఇవ్వండి మా బతుకులు. మా అందుకే కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, ఎండ్ వరకు చూడండి మా వీడియోలు. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తుంటాం, మంచి వీడియోలు చేస్తాం. ఓకేనండి.